మాజీ ఇండియన్ Cricketer Sanjay Bangar కొడుకు లింగ మార్పిడి చేయించుకున్న వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. Sanjay bangar కుమారుడు Aryan Bangar sex transformation operation చేసుకున్నాడు. ఆర్యన్ వయసు 23 ఏళ్లు. ఆర్యన్ తాను హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ చేయించుకున్నట్లు స్వయంగా ప్రకటించుకున్నాడు. లేకుంటే చేయించుకుంది అనాలేమో. ఇక తాను అబ్బాయి నుంచి అమ్మాయిగా ఎలా మారాడో వివరించాడు ఆర్యన్. సారీ, వివరించింది అనయ. తను తీసుకున్న ఈ నిర్ణయంతో ఆనందంగా ఉన్నానని పేర్కొంది. అనయ అనే ఈ ఆర్యన్ బంగర్ క్రికెట్పై ఇష్టంతో క్రికెటర్ కావాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి వద్ద పాఠాలు కూడా నేర్చుకున్నాడు. లీసెస్టర్ షైర్లోని హింక్లీ క్రికెట్ క్లబ్ తరపున క్రికెట్ ఆడాడు. అయితే ఇప్పుడు తాను శారీరకంగా బలాన్ని కోల్పోయినా అంతులేని సంతోషాన్ని పొందుతున్నానని, తన శరీరం పూర్తిగా మారిపోయిందని, తనలోని అసంతృప్తి కొద్ది కొద్దిగా తగ్గుముఖం పడుతోందని అనయ తెలిపింది. ఇంకా తాను చాలా దూరం ప్రయాణించాల్సి ఉందని, ఇక నుంచి తాను వేసే ప్రతి అడుగు తనకు మరింతగా నచ్చుతోందని సంతోషం వ్యక్తం చేసింది. భారత దేశవాళీ క్రికెట్ ఆడిన ఆర్యన్ ప్రస్తుతం ఇంగ్లాండ్లో ఉంటున్నట్లు తెలుస్తోంది. ట్రాన్స్జెండర్స్కు క్రికెట్ ఆడే అవకాశం లేకపోవడంతో క్రికెటర్ కావాలనే తన కలకు దూరమయ్యే పరిస్థితి వచ్చిందని అనయగా మారిన ఆర్యన్ సోషల్ మీడియా వేదికగా ఆవేదన వ్యక్తం చేసింది. తన ప్రేమ, తన ఆశయం, తన భవిష్యత్తు అంతా క్రికెటేనని, తన తండ్రి టీమిండియాకు ప్రాతినిధ్యం వహించడమే కాకుండా కోచ్గాను సేవలందించాడని గుర్తు చేసుకుంది. ఆయన్ను చూస్తూ పెరిగిన తాను క్రికెటర్ కావాలనుకున్నానని, అందుకు అనుగుణంగా తన నైపుణ్యాలు పెంచుకునేందుకు కృషి చేశానని తెలిపింది. కానీ మధ్యలో ఇలా ఆటను వదిలేయాల్సి వస్తోందని అస్సలు అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఐసీసీ నిబంధనల ప్రకారం ట్రాన్స్జెండర్లకు అంతర్జాతీయ క్రికెట్ ఆడే అవకాశం లేదు. గతేడాది ఐసీసీ నిర్ణయం తీసుకుంది. మహిళా క్రికెట్ భవితవ్యం, మహిళా క్రికెటర్ల భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఐసీసీ తెలిపింది. ఇక sanjay bangar విషయానికి వస్తే అతను జాతీయ జట్టుకు సేవలందించాడు. 2001 నుంచి 2004 వరకు ఇండియాకు ప్రాతినిధ్యం వహించాడు. ఈ కాలంలో 15 వన్డేలు, 12 టెస్టులు ఆడాడు. కొద్ది రోజులు భారత జట్టుకు బ్యాటింగ్ కోచ్గా సేవలందించాడు. ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు బ్యాటింగ్ సలహాదారుగా వ్యవహరించాడు. సంజయ్ బంగర్కు ఇద్దరు కుమారులు కాగా పెద్దవాడు ఆర్యన్. sanjay bangar భారత్ తరపున 12 టెస్టులు, 15 వన్డేలు ఆడాడు.